హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఇప్పుడే అందిన వార్త, అక్టోబర్ 1 నుండి వీటి ధర భారీగా పెంపు. సెప్టెంబర్ నెల సామాన్యులకు షాక్ మీద షాక్ ఇస్తుంది. మొదట ఉల్లి ధరలు పెరిగితే ఆ తర్వాత మిగతా నిత్యావసర వస్తువుల ధరలు వరుసగా పెరిగాయి. ప్రస్తుతం ఆ కోవకే చెందుతుంది కుకింగ్ ఆయిల్. వంట నూనె ధరలు పెరుగుతున్నాయి. కుకింగ్ ఆయిల్ రేట్లు మండిపోతున్నాయి. ప్రస్తుతం లీటర్కు 15 నుంచి 20 రూపాయల వరకు పెరుగుతుంది. ఇది త్వరలో మరింత ఎక్కువగా పెరుగుతుందని అంచనా ఉంది. వండకుండానే సలసల సాగిపోతుంది వంట నూనె. కళాయిలో వేయకుండానే కొనుగోలు చేయడానికి వెళ్తున్నప్పుడే సలసల కాగుతుంది. రేట్లు భారీగా పెరిగి సామాన్య ప్రజలకు దూరంగా ఉంటుంది. Soya, palm oil, sunflower oil రేట్లు మరింత పెరగనున్నాయి. ఇప్పటికే లీటర్కి 15 నుంచి 20 రూపాయలు పెరిగిన ఆయిల్ రానున్న నెల రోజులలో 50 నుంచి 100 రూపాయలు పెరిగే అవకాశం ఉంది. ముడి చమురు, శుద్ధి చేసిన ఎడిబుల్ ఆయిల్ పైన కేంద్ర ప్రభుత్వం దిగుమతి సుంకాన్ని 20% పెంచింది. గతంలో వీటిపైన ఎటువంటి ట్యాక్స్ లేదు. కానీ ఇప్పుడు దాదాపు 20% వరకు ఇంపోర్ట్ డ్యూటీని పెంచడంతో వంట నూనె ధరలు పెరగనున్నాయట. ఇలాంటి లేటెస్ట్ న్యూస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.